25th ఒకటి, రెండు, ఒకటి అటెంప్ట్ జరిగింది. ఒకటేమో 18 గ్రాముల 30 గ్రాముల బంగారం, 11,43,000.
18 గ్రాములు వనపర్తి రూరల్, 12 గ్రాములు కొత్తకోట.
కొత్తకోట. రెండు.
11 లక్షలు.
ఒక అనుమానాస్పద వ్యక్తి తిరుగుతున్నాడనే సమాచారం రావడంతో ఇమీడియట్ గా మన కృష్ణయ్య ఎస్ ఇన్స్పెక్టర్ వనపర్తి, తర్వాత సబ్ ఇన్స్పెక్టర్స్ జలంధర్ రెడ్డి మరియు వేణుగోపాల్ మరియు వారి టీం వెంటనే వెహికల్ చెకింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఎర్లీ అవర్స్ 5:30 ప్రాంతంలో మనకు ఒక అనుమానాస్పద వ్యక్తి ఒక బైక్ మీద వస్తూ చెక్ చేసేటప్పుడు సరైన సమాధానం చెప్పకపోవడం, తర్వాత అతని వెహికల్లో కొన్ని పనిముట్లు, అంటే దొంగతనానికి వాడే పనిముట్లు మరియు కొంత నగదు లభ్యం కావడంతో వెంటనే అతని పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి విచారిస్తే అతని పేరు మీనుగ రమేష్ అని, ఇతను బుసిరెడ్డిపల్లి పాన్గల్ మండలానికి చెందిన వ్యక్తి అని తెలిసింది. అయితే ఇంకా తర్వాత ఇంటరాగేట్ చేసినప్పుడు అతని ఇంట్లో మొత్తం అమౌంట్, అంటే ఇప్పుడు మనకు బండిలో దొరికింది ప్లస్ ఇంట్లో కలిపి 11,43,000 రూపాయల నగదు మరియు 30 గ్రాముల బంగారు ఆభరణాలు దొరకడం జరిగింది. వెంటనే అతన్ని ఇంకా తర్వాత ఈ బంగారము తర్వాత దొంగతనం డబ్బు ఎక్కడ దొంగతనం చేశామని చెప్పి అడిగితే ఈ డబ్బు 11,43,000 రూపాయలు బిజినేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఒక ఇంట్లో తాళం పగలగొట్టి దొంగతనం చేశామని చెప్పడం, తర్వాత ఈ 30 గ్రాముల బంగారు ఆభరణాలు Wanaparthy rural police station, Kothakota, Wanaparthy rural police station, ఈ మూడు, అంటే ఈ రెండు పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు నేరాలు, దొంగతనం నేరాలు చేశామని ఒప్పుకోవడం ద్వారా మనము నిజంగా మన రికార్డులని వెరిఫై చేస్తే ఈ దొంగతనాలు అవ్వడం, పోయిన ప్రాపర్టీ మరియు దొరికిన ప్రాపర్టీ టాలీ కావడం, పోయిన క్యాష్ తర్వాత వాడి దగ్గర దొరికిన క్యాష్ టాలీ కావడం వల్ల ఈ డబ్బును ప్లస్ సీజ్ చేసుకోవడం, బంగారాన్ని సీజ్ చేసుకోవడం, తర్వాత వ్యక్తిని ఈ మీనుగ రమేష్ సన్ ఆఫ్ కురుమయ్య, ఇతను బుసిరెడ్డిపల్లి గ్రామం పాన్గల్ చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ కేసులో సమాచారాన్ని పొందడంతో పాటుగా అరెస్టు అంటే ఇంటరాగేషన్ తర్వాత ప్రాపర్టీ రికవరీలో పూర్తిగా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐ, పిఎస్ఐ వేణుగోపాల్ మరియు ఎస్ఐ జలంధర్ రెడ్డి మరియు ఇన్స్పెక్టర్ కృష్ణయ్య, వీరంతా ఒక టీంగా ఏర్పడి ఈ నాలుగు కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో బిజినేపల్లి లో జరిగిన అఫెన్స్ అంటే నేరము గ్రేవ్ నేచర్కు సంబంధించింది. ఈ నాలుగు అఫెన్స్లు డిటెక్ట్ చేయడమే కాకుండా ప్రాపర్టీ ఉన్నది ఉన్నట్టుగా రికవరీ చేసినందుకు వనపర్తి డిఎస్పి గారిని, వెంకటేశ్వరరావు గారిని మరియు వనపర్తి ఇన్స్పెక్టర్ కృష్ణయ్య గారిని మరియు ఎస్ఐలు జలంధర్ రెడ్డి, వేణుగోపాల్ మరియు కానిస్టేబుల్.